1వ తేదీకి ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు జీతాలు రావడం జరుగుతుందని ఏపీ జెఎసి అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు.
శనివారం APS government employees association Kakinada జిల్లా బ్రాంచ్లో సంఘం రాష్ట్ర అధ్యక్షులు పిఎస్ ఎన్ఎన్పి శాస్త్రి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు కె 14 అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెన్షనర్స్ సమస్యలపై అండగా ఏపీ జెఎసి అమరావతి ఉంటుందని వారు పేర్కొన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, రిటైర్డ్ ఉద్యోగులకు సమస్యలపై నిరంతరం పోరాటం చేయడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం 6,200 కోట్లు విడుదల చేయడం జరిగిందన్నారు. దానిలో పెన్షనర్స్ అధిక శాతం నిధులు విడుదల చేయడం జరిగిందన్నారు. పెన్షనర్స్ పట్ల ఏపీ జెఎసి అమరావతి బాధ్యతగా వ్యవహరించిందన్నారు. గత ప్రభుత్వాలు ఉద్యోగులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ జీతాలు లేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగిందన్నారు. జీతాలను పెన్షనర్స్ కు ముందుగా ఇవ్వాలని అప్పుడు ప్రభుత్వానికి లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ జెఎసి అమరావతి రాష్ట్ర నాయకులు RV Rajesh, Phani Perraju, Samsani Srinivasu, Durga Prasad, state secretary N Ibrahim, Kakinada జిల్లా సంఘం treasurer B Seshagiri, general secretary Nookaraju తదితరులు పాల్గొన్నారు.
మీరు గమనించండి, గతంలో అందరం ఇబ్బంది పడ్డాం. జీతాలు లేవు, పెన్షన్ లేవు టయానికి. చాలా బాధపడ్డాం. ఎంత బాధపడ్డామంటే రిటర్న్గా లిఖిత పూర్వకంగా గత ప్రభుత్వ హయాంలో అయ్యా పెన్షనర్లకి ముందు ఇవ్వండి, ఆ తర్వాత మాకు ఇవ్వండి అని లిఖిత పూర్వకంగా ఏపీజేఏసీ అమరావతి పక్షాన్ని రాసిచ్చినా సరే వచ్చిన సందర్భాలు చాలా బాధపడ్డాం. అయితే మనందరం ఊరట అంటే ఏదైతే సంతోషపడుతున్నామో అది చెప్పుకోవాలి, లేకపోతే ఎవరు క్షమించరు. ఈరోజు 1వ తారీఖు కల్లా పొద్దున్న 8ంటికే వాకింగ్ చేస్తుంటే టింగుమని శబ్దం వస్తుంది సెల్ ఫోన్లో, జీతం పడినట్టు, పెన్షన్ పడినట్టు. ఆ ఆనందాన్ని ఇచ్చినందుకు ప్రభుత్వానికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇదేదో కావాలని చెప్పే మాట కాదు, మనల్ని కించపరుస్తూ సోషల్ మీడియాలో జీతం రాదురా వీడికి, లోన్ ఇవ్వద్దని, బ్యాంకులో లోన్ ఇవ్వద్దని కించపరుస్తూ, పిల్లల పెళ్లికి ఇవ్వద్దురా అని కించపరుస్తూ, పిల్లని ఇవ్వద్దు వాడికి పెళ్లి చేయొద్దు, గవర్నమెంట్ ఉద్యోగం అంటే వాడిని, అరే వీడి పెన్షన్ రాదా, వీడికి పెన్షన్ రాదరా, ఎవరు రాని మాకండి, అప్పులు మాకండి. చూసారా మీరు అవన్నీ వాట్సాప్లో? అంత దుర్మార్గం రోజు నుంచి గౌరవం వచ్చింది. రోజు ఒళ్ళు దందరిస్తున్నా, మన గౌరవం వచ్చింది చాలు, నా పెన్షన్ నా జీతం ముందు మొదలైంది. ఆ ఆనందాన్ని అయితే నేను వ్యక్తపరుస్తున్నాను. మేము వెళ్ళకుండానే మాతేం చర్చించలేదు, మాతేం డిస్కస్ చేయలేదు, మేమేం చెప్పింది లేదు ఆయనతో. ఇంతవరకు గౌరవ ముఖ్యమంత్రి గారితో మనకి ఎలాంటి ప్రత్యక్షమైనటువంటి చర్చలు జరగలేదు. కానీ ఒక మొత్తం స్ట్రీమ్ లైన్ చేసేటువంటి కార్యక్రమంలో ఆయన ఉన్నారు. అంటే ఆర్థిక వ్యవస్థ గాడిన పడే క్రమంలో ఒక ఏదైనా ఎవరైనా మన ఇంట్లో అయినా అంతే కదా, మన ఇంటికి అన్వయించుకోండి అన్ని, ప్రతిదీ కూడా ఏదైనా మన రాష్ట్రానికి ఉన్నదాన్ని మన ఇంటికి అన్వయించుకోండి. సో మన ఇంట్లో గాడి తప్పినటువంటి పరిస్థితులు వస్తే దాన్ని ఏ విధంగా అయితే మనం సరి చేసుకుంటామో ఆ సరి చేసే ప్రక్రియలో మొట్టమొదట బడ్జెట్ ఈ సంవత్సరం నుంచే మొదలవుద్ది. వాళ్ళకి రియల్ బడ్జెట్ 1/4 నుంచి. అయినప్పటికీ మేము మాతో చర్చించకుండానే మన బకాయిలు మేము ఆయనకి ఇవ్వలేదు రిప్రజెంటేషన్, కానీ ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఏపీ జేఏసీ అమరావతి పక్షాన ఎప్పుడు 4 మాసాల క్రితమే ఒకసారి 4,000 రూపాయలు కేంద్రం నుంచి వస్తే అందులో 1000 కోట్ల రూపాయలు మన వాటా చెల్లించారు. మళ్ళా నిన్న 7,000 కోట్లు కేంద్రం నుంచి వస్తే అందులో 6,000 కోట్లు పైచిలుకు ప్రధానంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి జీపీఎఫ్ ఫైనల్స్, ఏపీజీఎల్ విత్డ్రాయల్స్, అదేవిధంగా కొన్ని మెడికల్ రీయింబర్స్మెంట్ లాంటివన్నీ కూడా ప్రధానంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ మొత్తం బకాయిలు చెల్లించేదానికి ప్రాధాన్యత ఇవ్వమని మేము కోరితే, మేము ఆయన ప్రత్యక్షంగా కోరకపోయినా మన వినతులు చూసి దాని ప్రకారం చెల్లింపులు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వం.